Namaste, welcome to iDream Social Spotlight with Kavita. రాజకీయాల్లో అందులోను పర్టికులర్గా మన తెలుగు రాజకీయాలకి సంబంధించి చూస్తే ఎందుకని ప్రతిసారి ఆరోపణలు విమర్శలు చేయాల్సి వచ్చినప్పుడల్లా ఇంట్లో ఉన్నటువంటి అమ్మలను అక్కలను ఇన్వాల్వ్ చేస్తుంటారు ఆ భాష లేకుండా ఆరోపణలు విమర్శలు అనేవి ఎందుకు లేవు దీంతో పాటుగా ఎదుటి వ్యక్తిని విమర్శించాలంటే చీర గాజులు మగతనం మీసాల గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది భాష భావదారిద్యం ఎందుకని ఇంకా కొనసాగుతోంది మనతో పాటుగా ఉన్నారు ప్రియా చౌదరి గారు ప్రియా మ్యామ్ నమస్కారం ఎలా అనిపిస్తోంది ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ని చూస్తుంటే సిగ్గుతో తలదించుకుంటున్నాము అనేది కొన్ని దశాబ్దాలుగా అవుతూనే ఉంది బట్ ఇంకా అదే కొనసాగుతోంది అసలు గుర్తు పెట్టుకోవాల్సింది ఎవరు ఎవరు వీటిని మర్చిపోతున్నారు సిగ్గుతో ఎందుకు తలదించుకోవాలమ్మా ఎందుకు తలదించుకోవాలి వీడు తొ ఒకడు తొడగొట్టాడు చూసావా మీసం మెల్లేసాడు చూసావా వాడికి ఆ మగతనాన్ని ఇచ్చింది ఒక ఆడది మర్చిపోయాడా ఆ గాజులేసుకున్న ఆడదే ఆ బొట్టు పెట్టుకున్నటువంటి ఆడదే చనుబాలు ఇచ్చి వాడికి మాటలు నేర్పింది వాడి ప్రాణం నిలబెట్టింది అలాగే ఇంకొక గాజులు వేసుకున్నటువంటి ఆడదాన్ని చేయి పట్టుకొని వాడి ఇంటికి తెచ్చుకుంటే వాడికి వంశాంకురం నిలబడింది ఎందుకు సిగ్గుపడాలి మనము ఇంకొకటి ఏ రాజకీయ నాయకుడికైనా ఏ దగుల్బాజీకైనా నేను చెప్తున్నాను ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవడైనా సరే ఆడాలి చెప్పు తీసుకొని కొట్టండి ఎందుకని మాట్లాడుతున్నానంటే ఎరా ఒక రాజకీయ నాయకుడు పోతే ఎలక్షన్స్ ఎవరుంటారమ్మా వీడి చుట్టూ ఈ గాజులే ఈ బొట్టే ఈ పూలు పెట్టుకున్నటువంటి మహిళలు ఉంటేనే వాడికి నిండుగా ఉంటుంది వాడికి ఓట్లు పడేది వీడు వేసుకునే జోల పట్టుకుని అడుక్కుంటాడు చూసావా ఎలక్షన్ అనేటటువంటి జోల పట్టుకుని అడుక్కుంటాడే దాంట్లో వేసే బిచ్చం ఒక ఆడది కదిలితేనే గుర్తు పెట్టుకోండి గవర్నమెంట్ మారిందన్నా కూడా ఆడదానిలో మారిపోతేనే అలాగే ఎవరైనా ఓడిపోయాడంటే కూడా ఆడది విరక్తయితేనే ఆడది తలుచుకుంటేనే అక్కడ రాజ్యాలు కూడా కూలిపోయినటువంటి చరిత్రలు మర్చిపోవద్దు ఆడది అంత శక్తివంతమైనటువంటి ఆడదాన్ని పట్టుకొని పూలు పంపిస్తా గాజులు పంపిస్తా ఈ బొట్టు పంపిస్తా ఇవి మాట్లాడతావా నువ్వు నువ్వు మనిషివేనా అంటే నిన్ను కన్న తల్లి నీకు కనీసం ఒక ఆడదాని యొక్క శక్తి గురించి నీకు చెప్పలేదా ఆ విలువల గురించి నీకు నేర్పలేదా నేర్చుకుని రాలేదా ఈ భూమి మీదకి నువ్వు నిన్ను కన్నదొక ఒక ఆడదని మర్చిపోయినావా అలాగే నువ్వు కట్టుకుని సంసారం చేసి రోజు సుఖపడుతున్నావే బిడ్డల్ని కన్నావే ఆడదని మర్చిపోయావా నువ్వు ఎక్కడ లేదు ఆడది నీ జీవితంలో ఆడది లేకపోతే ఎందుకన్నా పనికొస్తావా నువ్వు మొగుడు చచ్చిపోయినా ఆడది సెంషర్గా బతుకుతుంది పెళ్ళాం చచ్చిపోయినా మగాడిని బతకమని చెప్పమ్మా బతుకుతాడేమో చూస్తా అది ఒక ఎనర్జీ ఎంత ఎనర్జీ అంటే ఇట్స్ ఎ ఆ ఫెమినైన్ ఎనర్జీ లేకపోతే లైన్ ఎనర్జీ అనేది సచ్చిపోతుంది ఆ వాస్తవం ఈ విధ ఈ దరిద్రులకి తెలుసో లేదో నాకు తెలీదు తెలుసుకోవాలి ఎందుకని తరతరాలుగా అవే మాటలు నువ్వు మగాడివైతే నీలో మగతనం ఉంటే అనే మాటలతో పాటుగా నేను చీర పంపిస్తాను ఇది కేవలం మగవాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు ఆడవాళ్ళు కూడా మాట్లాడేటువంటి మాటలు ఎలా చూడొచ్చు అసలు మార్పు వచ్చిందా లేదా మార్పు అనరమ్మ దీన్ని ఏమంటారు అంటే పతనం అంటారు ఆ ఆడవాళ్ళకు కూడా మాట్లాడేటటువంటి ఆడవాళ్ళకు కూడా సిగ్గుందా నువ్వు గాజులు వేసుకుని వచ్చి కూర్చునే మాట్లాడుతున్నావు నువ్వు బొట్టు పెట్టుకుని వచ్చి కూర్చునే మాట్లాడుతున్నావు నువ్వు పూలు పెట్టుకుని కూర్చొని నీ అందాన్ని నువ్వు రెట్టింపు చేసుకుంటున్నావు నువ్వు చీర కట్టుకుంటేనే నీకు తన గౌరవం అనేది దొక్కుతుంది ఇవన్నీ నీ దగ్గర పెట్టుకొని అవి ఒక పనికి మాలిన వాడికి ఇస్తానంటే నువ్వు సపోర్ట్ చేసేదాన్ని నిన్ను ఆడదనాల లేకపోతే ఇంకా ఏదైనా గ్రహం నుంచి ఊడిపడ్డామని చెప్పేసి అని మాట్లాడాలా నిన్ను నువ్వు కించపరుచుకుంటూ దేనికన్నావు నువ్వు ఆ మాట ఈ ఆడవాళ్ళందరూ ఈ మాటని ఈ మాట మాట్లాడిన వాడికి మా పైగా వాళ్ళు మాట్లాడుతూ ఉండేటటువంటి ఆడవాళ్ళందరికీ నేను ఒకటే ప్రశ్న నేను అడుగుతున్నాను ఏ పదవుల కోసము ఏ కుమ్మక్కుల కోసము దేనికోసం ఇంతగా దిగజారిపోయి మాట్లాడుతున్నారు ఇంకొక విషయము ఆడవాళ్ళు మీరు మాత్రమేనా ప్రపంచంలో నూట ముప్పై రెండు కోట్ల మందిలో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు వాళ్ళందరి గురించి మాట్లాడే హక్కు మీకెక్కడు వాళ్ళందరి శక్తిని కించపరిచేటటువంటి హక్కు మగకి కానీ ఆడగదానికి కానీ ఎక్కడుందమ్మా వీళ్ళందరూ దేనికోసం మాట్లాడుతున్నారు వాడు వెనకమాలను నిలబడితే పదవిస్తాడేమో వాడు వెనకమాలను నిలిపిస్తే రాలుస్తాడేమో ఆ బిచ్చం కోసమో లేకపోతే దానికోసమో కనీసం మీ వీళ్ళ అస్తిత్వాన్ని దిగజార్చుకుని మరి ఉండేటటువంటి అక్కడ మాట్లాడినటువంటి జాతి ఎవరికి కూడా ఆడజాతి అయితే మాత్రం కాదు ఇది మాత్రం స్పష్టంగా చెప్తాను నేను ఎటువంటి సంబంధం లేని ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు మహిళల్ని అందులో వాళ్ళు చనిపోయి కూడా ఉండొచ్చు వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా ఇందులోకి లాగడం అనేది అది కూడా ఒక పర్టికులర్ టర్మ్ యూజ్ చేసి ఆ కొడక ఈ కొడక ఎవరిని డిమీన్ చేస్తున్నారు వీళ్ళు అసలు ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంది నాకు బాగా ఇష్ట చాలా బాగా ఇష్టం అదే కృష్ణ వందే జగద్గురు సినిమాలో హీరో మాట్లాడతాడు ఏ హీరోయిన్ మాట్లాడుతుంది హీరో తోటి అమ్మ నాన్న పడుకుంటే నేను పుట్టాను అనుకున్నవాడు పశువు అవుతాడు అమ్మ నాన్న ప్రేమకి ప్రతిరూపంగా నేను పుట్టాను అనుకున్నవాడే మహాత్ముడు మహానుభావుడు అవుతాడు వీళ్ళు ఏ ఇట్లా పుట్టారనేది వాళ్ళ ఆలోచించుకోవాలి ఇంకెంతకు మించి నేను ఉదాహరించాల్సిన అవసరం లేదు తల్లి అంటే వాళ్ళు ఇలాంటి తర్కం మాట్లాడుతున్నారంటే వాళ్ళ యొక్క ఆ ఆలోచన జ్ఞానము ఏ స్థాయిలో ఉంది ఇంకా చెప్పాల్సిన అవసరం ఉందా ఏ స్థితిలో వాళ్ళు ఏ కుటుంబం నుంచి పెరిగారు ఏ విలువల మధ్య విలువల లేనటువంటి కుటుంబం నుంచి వచ్చిన నేపథ్యం నుంచి వచ్చినటువంటి ఈ దగుల్బాజీలందరూ ఇవాళ మనకి నాయకులై కూర్చున్నారు వీళ్ళు చేసేటటువంటి చట్టాలు ఈ విధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి విధవల్ని ఎనకేసుకుని వచ్చి కూర్చునే ఆడవాళ్ళు ఉన్నారు చూసావమ్మ మహాతల్లులు మహాత్ములు మరి వీళ్ళు కూడా అదే తిట్లు పడుతూ ఆ తిట్లను పంచుకుంటూ ఆ తిట్లని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అనంటే మరి ఈ జాతిని తీసుకెళ్లి మనం ఏ స్పేస్ లో పెట్టాలి అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం తల్లలు ఎందుకు వస్తారమ్మా దీంట్లో ఎందుకు వస్తారు ఈ తిట్టేటటువంటి హక్కు నీకెక్కడుంది ఒక తల్లిని నువ్వు అవమానించావు అని అంటే ఒక ఆడదాన్ని నువ్వు అవమానించావు అనంటే నేను ఒక్కటే ప్రశ్న వేస్తున్నాను నేను అదే భూము నుంచి నువ్వు వచ్చావు గుర్తుందా ఇంకొకరు ఇంకా పచ్చి బూతులు తిడతా ఉంటారు అట్లా చేస్తా ఇట్లా చేస్తా ఆ ఊంబు నుంచే ఆ వజీనా నుంచే నువ్వు వచ్చావు మర్చిపోయావా గౌరవించాలి ఒక పాట గుర్తుందమ్మా నీకు మర్మస్థానం కాదది నీ జన్మస్థానం మానవతకు మోక్షం ఇచ్చు పుణ్యక్షేత్రం అని మహానుభావుడు మన వేటూరు సుందరరామూర్తి గారు రాసిన అద్భుతమైనటువంటి వాక్యాలమ్మా అవి ఎప్పుడు నేర్చుకోవాలి వీళ్ళు మళ్ళీ బళ్ళోచారాలు వీళ్ళందరూ నేను చెప్తున్నాను నా ఎన్టీ రామారావు గారు ఈ రాజకీయ నాయకులందరికీ స్కూల్ పెట్టాడు ఆయన ఎలా మాట్లాడ ఏ శబ్దం పలకాలి ఏ మాటలు పలకాలి రాజకీయాన్ని ఎలా విమర్శించాలని ఆయన ప్రతి ఒక్కళ్ళకి పదం దగ్గర నుంచి మాట దగ్గర నుంచి ట్రైన్ చేసుకుని రాజకీయ నాయకుల్ని బయటికి పంపించినటువంటి చరిత్ర ఉన్నటువంటి రాజకీయ లీడర్లను మనం చూసామమ్మా అలాగే ఈ ఇంకా చాలా మంది ఉన్నారు మనం ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళలాగా భ్రష్టు పట్టి రోడ్డు మీదకి వచ్చారా చదువు సంధ్యాలని అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ అమ్మ వీళ్ళందరూ ఈ మాట మాట్లాడిన వాడు ఎడ్యుకేషన్ అంటే పుస్తకాలు చదువుకొని డిగ్రీలు తెచ్చుకునేవాడు కాదమ్మా జ్ఞానం నేర్చుకున్నటువంటి వాడు ఒక తల్లిని పూజించేటటువంటి వాడు తల్లంటే విలువ లేనటువంటి వాడు ఆ తల్లి వాడికి ఆ స్త్రీతత్వం యొక్క గొప్పతనం ఏ తల్లయితే చెప్పకుండా పెంచుతుందో అలాంటి వాడే ఈ మాట మాట్లాడేటటువంటి ధైర్యం అనేది చేస్తాడు ఆ చరువు ఆ వాడిలో నుంచి వచ్చే మాటలు కూడా అలాగే ఉంటాయి ఆడవాళ్ళకు కూడా నేను చెప్తున్నాను మీ నాయకుడు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే అతని కింద పనిచేసే మీ పరిస్థితి ఏంటి మీరు గౌరవంగా ఉన్నారని మాలాంటి వాళ్ళు ఎలా అనుకుంటారు మీరు వాడిని వెనకేసుకొస్తున్నారు వాడి కొమ్ము కాస్తున్నారు ఇవాళ రాజకీయాలు ఎలా అయిపోయినాయి అంటే ఒక కులం ఒక వర్గం ఒక మతం ఈ విధంగా అయిపోయి కూర్చుంటంతో ఇక్కడ విలువలు లేకుండా వలువలు వదిలేసి మరీ తిరుగుతూ ఉన్నారమ్మా ఇక్కడ చాలా వరకు కూడా నేను ఈ పొలిటికల్ అనలిజం కానీ పొలిటికల్ సబ్జెక్టు వదిలేసి దాదాపు పది సంవత్సరాలు అయింది నేను పోలేదు కారణం ఏంటంటే ఎప్పుడైతే వ్యక్తిగతమైనటువంటి పదాలు ఈ రాజకీయ నాయకుల నోట్లో నుంచి వస్తున్నాయో ఒకప్పుడు మేము ఇంటర్వ్యూలకి వెళ్ళామంటే వ్యవస్థాగతమైనటువంటి ప్రశ్నలు మాత్రమే అడిగేవాళ్ళం రాజకీయ పరమైనటువంటి వాళ్ళు కుంభకోణాల గురించి అడిగేటటువంటి వాళ్ళు అలాగే ఇష్యూస్ సమాజంలో జరిగేటటువంటి సిచ్యుయేషన్స్ మాట్లాడేవాళ్ళం వాళ్ళు కూడా తదనుగుణంగానే సమాధానం చెప్పేవాళ్ళు చదువుకున్న రాజకీయ నాయకులు చదువుకోని రాజకీయ నాయకులు కూడా చాలా ఆ భాషని ఎంత అద్భుతంగా మాట్లాడేటటువంటి వాళ్ళు వ్యవస్థ గురించి మాత్రమే ఉండేది అక్కడ ఉన్నటువంటి వ్యవహారాల గురించి మాత్రమే ఉండాలి కానీ ఎప్పుడైతే వ్యక్తిగతంగా దిగజారుడుతనమైన ఇది స్టార్ట్ అయిందో ఆ నిమిషాన్ని నేను రాజకీయాలు వదిలేసా ఆ నిమిషానే అసలు ఆ వర్షన్ జోలికే నేను వెళ్ళటం మానేయడానికి కారణం ఏంటంటే ఇది అసలు మనం ఉండదగినటువంటి విషయం అయితే మాత్రం కాదు ప్రక్షాళన దీన్ని చెయ్యాలి అంటే ఎక్కడైనా సరే ఎత్తు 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 పెట్టుకుంటూ వెళ్తే ఏమవుతుందమ్మా కింద బేస్మెంట్ సరిగా లేనప్పుడు ఖచ్చితంగా కూలిపోతుంది ఆ ఎత్తు పెరిగిన రోజునే ఇది కోల్తుంది అనుకోనే నేను బయటకు వచ్చేసాను చాలా వరకు కూడా అసహ్యం వేస్తుంది బాధ వేస్తుంది ఇంకొకటి రాజకీయ నాయకుల రా నాయకురాళ్ళు కూడా మైకుల ముందు కూర్చొని వాడితో ఏం తీసుకున్నావు నీ మొగుడు అక్కడికి పోయినాడా నీ మొగుడు ఎవరితో తిరుగుతున్నాడు సిగ్గు లజ్జ జ్ఞానం ఏమన్నా ఉందమ్మా నువ్వు ఒక మాతృమూర్తివి కాదా నువ్వు ఒక భార్యవి కాదా నువ్వు ఒక నాయకురాలివి కాదా నువ్వు మాట్లాడే భాష ఏంటి నీ పదవి కోసం నువ్వు ఎవడు ఎంతకి చేస్తే దిగజారిపోతావా నువ్వు ఆ పదవుల్ని నెత్తి మీద పెట్టుకొని మీరు ఏం పీకుతున్నారు ఇలాంటి దిగజారుడు తనల్లో మీకు పదవులు వచ్చినాయి అంటే ఆ పదవుల్లో మీరుంటారు మీరు వెళ్తారని మేము అనుకుంటామా అవి ఉండవు ఎంతకాలమని ఇట్లా ఒక సంస్కారం లేనటువంటి రాజకీయాల్లో సంస్కారం లేనటువంటి రాజకీయ నాయకుల కింద మోచేతి మురికి నీళ్ళు తాగుతూ ఉంటారని ఈ ఆడజాతిని కూడా నేను అడుగుతున్నాను తల్లి ఈరోజు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఓట్లేసినటువంటి ఓటర్లు ఇవన్నీ గుర్తుపెట్టుకుంటారా ఓటేసే టైంకు మర్చిపోతారంట మా లీడర్ మా ఎమ్మెల్యే మా ఎంపీ ఇలా మాట్లాడాడు మహిళల గురించి అప్పటిదాకా గుర్తుంటుందా హిట్లర్ని అతని డిక్టేటర్షిప్ విపరీతంగా పెరిగిపోయిందని చెప్పేసి అని ఆ సభలో ఉన్న వాళ్ళందరూ ఆయన మినిస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ ఒక చర్చకి తీసుకొని వచ్చారు చర్చకి తీసుకొని వచ్చి ఇట్లా బాగా ఎక్కువ అయిపోయినాయండి జనం తిరగబడేటట్టు ఉన్నారు ఇంకా అది దాన్ని మీరు ఎట్లా ఇది చేస్తారు ఇప్పటికే చాలా అయిపోయింది అని అంటే జస్ట్ ఏ మినిట్ అని చెప్పేసి నా కోడ్ని పట్టుకురమ్మన్నాడంట పట్టుక్రమంటే వాడు పట్టుకుని వచ్చిన తర్వాత మొత్తం దాన్ని ఈకలు పీకుతుంటే గిలా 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 అంటే మొత్తం పీకుతున్నాడు లైవ్గా పీకుతున్నాడు పీకి అక్కడ కూర్చోబెట్టినాడండి కూర్చోబెట్టి ఇంత బియ్యపు గింజలు అది సోలిపోయే టైంకి ఆ నీళ్ళది పెట్టి నీళ్ళు ఇట్లా చిలకిచ్చి ఒక గింజ గింజలు పడేశాడు పడేయంగానే అది టక్కుమని లేచి గవగవ గింజలు ఏరుకొని ఆ సగం పీకిన ఈ కూడా మర్చిపోయి వాడిని కృతజ్ఞతగా చూసి వెళ్ళిపోయిందంట ఈరోజు నడుస్తున్న చరిత్ర ఇది ఆ పథకాలు అనేటటువంటి గింజలు ఏవైతే పారేస్తున్నారో పన్నుల పేరు మీద ఇలాంటి భూతుల పేరుతోటి డ్రగ్స్ తోటి చెయ్యకూడనటువంటి వ్యాపారాలతోటి సమాజాన్ని వ్యక్తుల్ని భ్రష్టు పట్టించేసి చివరికి వీళ్ళు పడేసే బిచ్చముంది చూసావా ఉచిత పథకాలు వాటిల్ని వేసుకొని అలాగే ఈకలు పీకించుకున్న కోడిలాగా ఈ జనము అదే బ్రతుకు బ్రతుకుతున్నారు ఈ రోజు మనం ఇవాళ హిట్లర్ని గుర్తు చేసుకోవడానికి కారణం ఏంటంటే ఎంత బాగా చదివాడో చూడండి సైకాలజీ ఆయన మామూలుగా కాదు అతను అతనిలో ఉన్నటువంటి ఆ జ్ఞానము ఆ డిక్టేటర్షిప్ ఎంత స్థితికి తీసుకొని వెళ్ళింది అనంటే జనం ఇది అని జనాన్ని చదివి జనం యొక్క బలహీనతతోటే డిక్టేటర్ అయ్యాడు మనం ఇవాళ తయారు చేసేటటువంటి ఈ దగుల్బాజీ వ్యవహారాలు దగుల్బాజీ భాషలో మాట్లాడేటటువంటి దగుల్బాజీ రాజకీయ నాయకులందరినీ ఎవరు మనమే మన బలహీనతే మనం వాడు ఏం మాట్లాడినా కూడా ఇంట్లో కూర్చొని ఒక అమ్మ యూట్యూబ్ చూసుకుంటుంది యూట్యూబ్ చూసినప్పుడు ఒక చిన్న వీడియో చేసి పెట్టు దగుల్బాజీ నువ్వు ఎందుకు మాట్లాడతావురా ఇలాంటి విషయాలన్నీ నీకు సిగ్గు లేదా నీకు అమ్మ లేదా నీకు అక్క లేదా నీ కూతురు లేదా నీ కూతుర్ని ఎవరైనా ఇలాగే మాట్లాడితే నువ్వు ఊరుకుంటావు నువ్వు మనిషివి కాదా నీలో వ్యక్తిత్వం లేదా నువ్వు మమ్మల్ని ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు అని ఒక వంద వీడియోలు ఆడాలని పెట్టమని చెప్పండి మాట్లాడతారేమో చూస్తా ఖండించాల్సింది ఎవరు పబ్లిక్ ఖండించాలి జనం ఖండించాలి జనంలో ఏమీ లేదు జనం అన్నీ వదిలేసుకొని కూర్చున్నారు సిగ్గు శరం మానం మర్యాద అన్నీ పోయినాయి ఎందుకు పోయినాయో కూడా చెప్తాను తల్లి ఇవాళ విద్యా వైద్యం అనేటటువంటిది మన రక్తాలు పీల్చేస్తుంది వాటికి ఈరోజు ప్లాస్టిక్ కార్డుల రూపంలో మనకు అప్పులన్నీ మన చుట్టూ నిండుకొని పోయి కూర్చుంటే పొద్దున్న లేచిన ఒక తండ్రి ఏ ఫస్ట్ తారీఖు రాగానే ఇంటి కట్టాలి ప్లాస్టిక్ కార్డులు కట్టాలి ఇవన్నీ ఎందుకు అప్పులైనవి ప్లాస్టిక్ కార్డులు ఎందుకు వచ్చి చేరినాయి స్కూల్ ఫీజులు నా జీతం ఎంత ఇరవై ఐదు వేలు నేను అక్కడ నా కొడుకు కట్టాల్సింది సంవత్సరానికి లక్షన్నర ఇరవై ఐదు వేలలో నేను ఎంత కట్టాలి పదివేలు నేను ఇంటి రెంట్కి కడితే దాంట్లో నుంచి మళ్ళీ ఇద్దరు పిల్లలకి నేను ఫీజులు కట్టాలంటే నేను ఎంత కష్టపడాలి ఎంత హార్డ్ వర్క్ చేయాలి నా టాస్క్లు నా టార్గెట్లు నేను రీచ్ అయితే తప్ప నా పిల్లలకి నేను ఫీజు కట్టలేను ఫీజు కోసం దాచిపెట్టుకుంటా కానీ ఈ లోపు అనారోగ్యం వచ్చింది నా ఇంట్లో ఎవరికో నాకో ఎవరికో ఒకరికి దానికి వెళ్ళేసరికి దాచిపెట్టుకున్న డబ్బులకి ప్లస్ ఇంకొక యాభై వేల లక్ష రూపాయలు నేను అప్పు చేసి అక్కడ ఆ వైద్యానికి ఖర్చు పెట్టుకొని నేను వెనక్కి వచ్చాను తీరా చూస్తే వైరల్ వైరల్ ఫీవర్ కోసమే నేను ఖర్చు పెట్టుకుని వచ్చాను నా ఆర్థిక పరమైనటువంటి ఆ బలం మొత్తం కూడా ఇక్కడ సాచురేషన్ అయిపోయింది నేను దీన్ని సమకూర్చుకుని పూడ్చుకునేటటువంటి నా దరిద్రంలో నేనుంటే ఇవన్నీ పట్టించుకునేటటువంటి ఓపిక నాకెక్కడుంది తల్లి కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఈ విద్యను ప్రైవేటైజ్ చేసినప్పుడు నేను నోరెత్తల ఈ వైద్యాన్ని ఇంత భయంకరంగా పెంచి పోషిస్తున్నప్పుడు నేను నోరెత్తల నేను నోరెత్తనటువంటి నా యొక్క ఆ పనికి మాలిన బలహీనతకి నేనే మూల్యం చెల్లించుకుంటున్నాను ఈరోజు అలాంటి వాళ్ళ మనం వీటి గురించి మాట్లాడే అర్హత కూడా లేదు ఎవరైనా తిట్టుకున్నా మనకి ఏంటి అంతే రాజకీయం అంతే ఖచ్చితంగా శ్రీశ్రీ అన్నాడు ఈ మధ్య తలుచుకున్నా మళ్ళీ ఈ రోజు తలుచుకున్నా మనది ఒక బతికేనా కుక్కల వలె నక్కల వలె మనది ఒక బతికేనా సందులలో పందుల వలె అని చెప్పేసి అని ఏముంది మనకి వాడు చీ కొడితే మనం ఓటేసి మనం ఓటేస్తే వాడు గెలుస్తాడు వాడు చీ కొడితే మూసుకొని ఇంట వాడు గెలిచిన తర్వాత చీ కొడతాడు మూసుకొని ఇంటో కూర్చోవాలి వాడు ఏం చెప్తే అది వినాలి పంది బురద గుంటలో ఉన్నప్పుడు అంతా పంది అనుకుంటుందంటమ్మా చీ బతుకు కాదు బా ఒడ్డునిలేటటువంటి లేడీని చూసి అనుకుంటే అంత దానింత అందంగా బతకాలి దాని అంత అద్భుతంగా నడవాలి నేను బురదలో నుంచి బయటకు వచ్చి ప్రయత్నం చేస్తుందంట కొంత దూరం వెళ్ళంగానే అలిసిపోయి అబ్బా బురదలోకి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అని మళ్ళీ బురదలోకే వస్తుందంట ఊరికనే పోల్చలేదు శ్రీశ్రీ అంటే చీ కొట్టినా కూడా మళ్ళీ అక్కడికే వచ్చి చేరుతున్నాం బ్రతకాలని బయటకు వచ్చినా కూడా మళ్ళీ అదే తత్వంలోకి ఆ బురదలోకి వెళ్ళిపోతున్నాం అంటే నిరంతరము నిత్యము మనలో ఒక ఎన్లైట్మెంట్ అనేది ఒకటి ఉండాలి అమ్మ ఎన్లైట్మెంట్ ఇచ్చేటటువంటిది ఏంటి అంటే విద్య జ్ఞానం ఆ జ్ఞానం ఎప్పుడైతే ప్రతి మనిషిలోకి వస్తుంది ఇవాళ ప్రతి ఒక్కరు చదివే పుస్తకాల్లో ఏ స్కూల్లో నీకు మోరల్స్ నేర్పించేవాడున్నాడు సోషల్ వాల్యూస్ ఎవరికి తెలుసు సోషల్ రెస్పెక్ట్ ఇవ్వడం ఎవరికి తెలుసు పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలని ఎవరికి తెలుసు ఇవాళ ఏ పిల్లనైనా సరే సెకండ్ క్లాస్ పిల్ల దగ్గర నుంచి ముప్పై ఏళ్ళు వచ్చిన వాళ్ళని ఏ ఆడపిల్లని కదలొచ్చు ఏ మాగపిల్లాన్ని కదిలొచ్చు సో వాట్ సో వాట్ ఈ స్థితికి ఒక మనిషిని తీసుకెళ్ళిపోయాము ఎవరం రాజకీయ నాయకులు కాదు ఎవరు మనమే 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 కాబట్టి ఆ కొడుకులు తిట్లన్నీ మన ఇంట్లో ఆడవాళ్ళవే వాళ్ళు మాట్లాడుకునే గాజులు చీర పూలు ఇవన్నీ ఆ అమ్మలక్కలు ఆ శమశక్కలు కూడా కూర్చుని మాట్లాడి ఆడకు పంపించాలి ఈడికి పంపించాలని ఆవేశంగా మాట్లాడుతుంది మనమే మన ప్రతిరూపాలే అవన్నీ కూడా తల్లి చూసుకోవాలి ఇట్స్ ఎ మిర్రర్ ఈరోజు మనం చూస్తున్నది ఒక అద్దం ఆ అద్దంలో మనల్ని మనం ఎంత అసహ్యంగా కనిపిస్తున్నామో చూడండి మన ప్రతిబింబం అది అక్కడ ఒక రాజకీయ నాయకుడు యాటిట్యూడ్ మన ప్రతిబింబమే మన చాతగాని తనమే ఒక ఆడవాళ్ళు అక్కడ కూర్చొని మన స్త్రీ స్త్రీతత్వాన్ని అపహరిస్తూ వాళ్ళ విలువ వాళ్ళకి తెలియకుండా దిగజారుడు తనంతోటి మాట్లాడుతున్నారంటే అది మనమే మన యొక్క అస్తిత్వమే ఆ దరిద్రమైనటువంటి స్థితిలో మనం ఉండాలి ఉన్నామనేటటువంటిది తెలుసుకోవాలి పేరెంట్స్ అవేఖ్యంతో ఉండాలి కనీసం వచ్చే తరాన్నైనా ముందు తరాన్నైనా ఒక ఎడ్యుకేషన్ అనేది మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఏ ఎడ్యుకేషన్ వాల్యూస్ ఎడ్యుకేషన్ ఇచ్చి తీరాలి ఇవ్వాలి అంటే ప్రతి తల్లి ఒక జిజియాబాయి కావాలి ప్రతి తల్లి కూడా ఒక కౌశల్యం కావాలి ప్రతి తల్లి కూడా ఒక మాతృమూర్తిలో ఉన్నటువంటి ఒక భరతమాత ఈ ఈ యొక్క సువిశాలమైనటువంటి ఈ భారతదేశంలో ఎంత గొప్ప స్థితి ఎంత కర్మ సిద్ధాంతం ఉందో చెప్పగలిగేటటువంటి జ్ఞానం ఒక తల్లి నేర్చుకుంటే ఇలాంటి వాడు పుట్టడు పుట్టినా మాట్లాడడు